హలో నమస్తే, నేను Journalist YNR. Telugu Desam పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు తెలంగాణ పర్యటన తరువాత ఆలస్యంగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నాయకులు స్పందిస్తున్నారు. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నాయకులు Chandrababu తెలంగాణ పర్యటన వెనక రహస్య ఎజెండా ఉంది అని చెప్తున్నారు. తెలంగాణలో పర్యటనకు ఆయన వచ్చిన సందర్భం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రితో సమావేశం కావడం, తెలంగాణ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన సందర్భంగా ఉన్న విభజన అంశాలను పరిష్కరించుకోవడం, దానికి సంబంధించిన వివాదాలు, ఇతర అంశాలపైన కమిటీలు వేసుకోవడం, వీటికి సంబంధించి మొదటి మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్ని నిజానికి రెండు రాష్ట్రాల అభివృద్ధిని కోరుకునే వాళ్ళు, రెండు రాష్ట్రాల్లో విభజన కాలం నుంచి పరిష్కారం కాకుండా ఉన్న సమస్యల పరిష్కారం కోరుకుంటున్న వాళ్ళంతా ఆహ్వానించారు, welcome చేశారు. సో ఆ సమావేశం జరగాల్సిందే, ఆ సమస్యలు ఏమైనా ఉంటే రెండు రాష్ట్రాల మధ్య డైలాగ్ ద్వారా పరిష్కారం జరగాల్సిందేనని అందరం కోరుకున్నారు. అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు Chandrababu నాయుడు గారు లేఖ రాసిన సందర్భంలో మీటింగ్ గురించి ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యారు. నేను కూడా welcome చేస్తున్నాను, మీరు ఇక్కడికి రండి, కలిసి మాట్లాడదామని చెప్పారు. సో రేవంత్ రెడ్డి గారు ఆహ్వానం మేరకు Chandrababu నాయుడు గారు ఇక్కడికి వచ్చారు. ఇక్కడ ప్రజాభవన్లో మీటింగ్ జరిగింది. మీటింగ్ తర్వాత కమిటీలు మిగతా అంశాలకు సంబంధించి మాట్లాడుకున్నారు, అయిపోయింది. సో ఆ రోజు రేవంత్ రెడ్డి గారి ఆ నిర్ణయాన్ని తప్పు పట్టని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఇప్పుడు తాజాగా Chandrababu నాయుడు గారు తెలంగాణ పర్యటన వెనక రహస్యాలు ఉన్నాయని చెప్తున్నారు. వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఆ రహస్యాలు ఏంటి అంటే, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని లేకుండా చేసే కుట్ర Chandrababu నాయుడు గారు చేస్తున్నారు అని, ఆ కుట్రకు ఆజ్యం పోస్తోంది భారతీయ జనతా పార్టీ అని. Chandrababu నాయుడు గారి ముసుగులో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ బలం పడాలనుకుంటోంది, కాంగ్రెస్ పార్టీని ఇబ్బందులు పెట్టాలనుకుంటోంది అనేది టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ Jaggareddy గారికి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకురాలుగా ఉన్న Vijayashanthi గారికి వచ్చిన డౌట్. Vijayashanthi గారు నిన్న సోషల్ మీడియా వేదికగా ఓ పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్ ప్రకారం తెలంగాణలో రేవంత్ రెడ్డి పాలన చాలా బాగుంది అంటూ Chandrababu నాయుడు గారు చెప్తున్నారు. తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి పాలన చాలా బాగున్నప్పుడు మళ్ళీ మీ పార్టీ అవసరం ఇక్కడ ఎందుకు వస్తోంది? ఇక్కడ మళ్ళీ మీ పార్టీని విస్తరించాల్సిన అవసరం ఎందుకు ఉంటుంది? తెలంగాణలో అద్భుతమైన పాలన కాంగ్రెస్ పార్టీ అందిస్తుందని మీరే సమర్థిస్తూ మళ్ళీ ఇక్కడ మీ పార్టీని ఏ రకంగా ఎస్టాబ్లిష్ చేయగలుగుతున్నారు అంటూ ఆమె ప్రశ్నిస్తున్నారు. సేమ్ టైం ఇక్కడ రేవంత్ రెడ్డి పాలన బాగుందని మీరు చెప్తున్నారు, మీ పార్ట్నర్ పార్టీగా ఉన్న భారతీయ జనతా పార్టీ మాత్రం కాంగ్రెస్ సర్కారు పైన తెలంగాణలో తీవ్రమైన విమర్శలు చేస్తుంది. సో మీరే చెప్పండి, మీ పార్ట్నర్ పార్టీ భారతీయ జనతా పార్టీకి రేవంత్ సర్కార్ పైన కాంగ్రెస్ సర్కార్ పైన విమర్శలు చేయకండి, కాంగ్రెస్ సర్కారు అద్భుతంగా పనిచేస్తుందనే విషయాన్ని భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి, భారతీయ జనతా పార్టీ నాయకులకి మీరే చెప్పండి Chandrababu నాయుడు గారు అంటూ ఆమె వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు సోషల్ మీడియా వేదికగా. సో Chandrababu నాయుడు గారు ఇక్కడికి ఇక్కడికి రావడం వెనుక, ఇక్కడ విస్తరిస్తాను పార్టీని అంటూ చెప్పడం వెనుక బీజేపీ హస్తం ఉంది అనేది ఆమెకు ఉన్న అనుమానం. ఆమెతో పాటు జ Jaggareddy గారు పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు, సో ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఆయన చెప్తున్న దాని ప్రకారం కూడా తెలంగాణలో పవన్ కళ్యాణ్ని అలాగే తెలుగుదేశం పార్టీని ముందు పెట్టి ఇక్కడ ఎమర్జ్ కావాలని భారతీయ జనతా పార్టీ ఆలోచన చేస్తుంది అనేది ఆయన చెప్తున్నమాట. సో ఇక్కడ ముఖ్యమంత్రులకు సంబంధించిన మీటింగ్ని మేము ఎక్కడా తప్పుపట్టట్లేదు. ఇద్దరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, రెండు రాష్ట్రాలకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి కాబట్టి కలిసి కూర్చొని మాట్లాడుకోవడం తప్పదు, వాటిని ఆహ్వానిస్తున్నాం. అయితే ముఖ్యమంత్రి సమావేశానికి వచ్చిన Chandrababu నాయుడు గారు ఇక్కడ ర్యాలీలు నిర్వహించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? గతంలో ఆయన ఆంధ్రప్రదేశ్ నుంచి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో కావచ్చు, ఆ తర్వాత కావచ్చు, ఇక్కడికి ఎప్పుడు వచ్చారో ఎప్పుడు పోయారో కూడా ఎవరికి తెలిసేది కాదు. బట్ ఇప్పుడు ర్యాలీలు నిర్వహిస్తూ ఇక్కడ ఒక పొలిటికల్ ప్రసంగాలు చేస్తూ ఏం చెప్పదలుచుకుంటున్నారు? ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ సర్కారుకు వ్యతిరేకంగా పనిచేయాలని ఆయన నిర్ణయించుకున్నట్లు అర్థమవుతోంది. ఆయన ఆ నిర్ణయం వెనక భారతీయ జనతా పార్టీ ఉన్నట్లు అర్థమవుతోంది. తెలంగాణలో పార్టీ విస్తరణ చేస్తానంటూ ఆయన చెప్పడం వెనక భారతీయ జనతా పార్టీ ఉన్నట్లు అర్థమవుతోంది. ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేన కలిసి పనిచేశాయి. అక్కడ ఎలాగైతే ఆ రెండు పార్టీలను అంటిపెట్టుకోవడం ద్వారా మూడు లోక్సభ స్థానాలను భారతీయ జనతా పార్టీ గెలుచుకుందో, తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ రెండు పార్టీలతో కలిసి ఈ రెండు పార్టీలను ముందు పెట్టడం ద్వారా ఇక్కడ రాజకీయంగా లబ్ధి పొందాలని భారతీయ జనతా పార్టీ చూస్తోంది అనేది Jaggareddy చెప్తున్నమాట. నిజానికి సౌత్ పైన కాన్సన్ట్రేట్ చేసి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లోను, తెలంగాణలోను, కర్ణాటకలోను గడిచిన ఎన్నికల్లో సీట్లు సాధించి ఉండకపోయి ఉంటే ఖచ్చితంగా కేంద్రంలో బీజేపీ సర్కారు వచ్చి ఉండేది కాదు. గ్యారంటీగా కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో సర్కారు ఏర్పడి ఉండేది. సో సౌత్ పైన కాన్సన్ట్రేట్ చేసి టీడీపీని, జనసేనని వాడుకుని ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ భారతీయ జనతా పార్టీ మెజారిటీ సీట్లు, కర్ణాటకలో మెజారిటీ సీట్లు సాధించి అధికారంలోకి వచ్చింది. రాబోయే రోజుల్లో కూడా తెలంగాణలో పాగా వేయడం కోసం ఆంధ్రప్రదేశ్లో అమలు చేసిన ఫార్ములా ప్రకారం మళ్ళీ Chandrababu నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని తెలంగాణకు తీసుకొచ్చి ఈ మూడు పార్టీలు కలిసి ఇక్కడ పనిచేయాలనే ఆలోచన చేస్తున్నాయనేది Jaggareddy అనుమానం. సో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ఈ పరిణామాల పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ పటిష్టంగా ఉండడం కోసం, కాంగ్రెస్ పార్టీపై జరుగుతున్న ఇటువంటి కుట్రలను అడ్డుకోవడం కోసం మరింత జాగ్రత్తగా, యాక్టివ్గా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉండాలి అంటూ Jaggareddy కోరుతున్నారు. సో మొత్తంగా Chandrababu నాయుడు గారికి సంబంధించిన తెలంగాణ పర్యటన గతంలో ఎప్పుడూ లేని స్థాయిలో రెండు వేల పద్దెనిమిది తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల తరువాత తెలంగాణలో Chandrababu నాయుడు గారికి సంబంధించిన ప్రస్తావన లేదు. నిజానికి గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఇక్కడ పోటీ కూడా చేయలేదు, ఈవెన్ లోక్సభ ఎన్నికల్లో కూడా పోటీ చేయలేదు. సో అటువంటి సందర్భంలో ఇప్పుడు మళ్ళీ తెలంగాణలో తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అధినేత ప్రకటనలు, తెలుగుదేశం పార్టీ ర్యాలీలు ఇవన్నీ చూసినప్పుడు ఇక్కడ ఖచ్చితంగా రాజకీయంగా తెలుగుదేశం పార్టీ మూవ్స్ ఉండబోతున్నాయి. తెలుగుదేశం పార్టీ అధినేత నేరుగా చెప్తున్నారు, తెలంగాణలో మళ్ళీ పసుపు జెండా విస్తరిస్తాం, మళ్ళీ అధికారంలోకి వస్తాం, కొత్త నాయకత్వాన్ని తీసుకొస్తాం అంటూ ఆయన చెప్తున్న నేపథ్యంలో తెలంగాణ రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ అధినేత పర్యటన ప్రకంపనలు రేపుతోంది. సో ఇక్కడ Vijayashanthi గారు కావచ్చు, Jaggareddy గారు కావచ్చు, మరికొంతమంది కాంగ్రెస్ పార్టీకి పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతున్న మాటలపైన తెలుగుదేశం పార్టీ నుంచి ఇంకా ప్రకటన కానీ స్పందన కానీ ఇప్పటివరకు రాలేదు. ఏ రకంగా తెలుగుదేశం పార్టీ స్పందిస్తుంది అనేది ఆసక్తి కలిగిస్తోంది.